పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు సెప్టెంబర్ నాలుగవ తారీఖు గురువారం. ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనం పునీత పౌలు కొలస్సీలకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు. సువార్త పఠనం లూకా సువార్త ఐదవ అధ్యాయం ఒకటో వచనం నుండి పదకొండవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యేసు ఒక పర్యాయము గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఉండగా జనసమూహము దేవుని వాక్కును ఆలకించుటకు ఆయన యొద్దకు నెట్టుకొనుచు వచ్చిరి. ఆయన అచ్చట రెండు పడవలను చూసెను. జాలర్లు వాని నుండి దిగి తమ వలలను శుభ్రపరుచుకొనుచుండిరి. అందులో ఒకటి సీమోను పడవ. యేసు ఆ పడవనెక్కి దానికి ఒడ్డు నుండి లోనికి త్రోయమని అందు కూర్చుండి ప్రజలకు ఉపదేశింప ఆరంభించెను. ఉపదేశించుట ముగించిన పిదప యేసు సీమోనుతో, మీరు పడవను ఇంకను లోతునకు తీసుకుని వెళ్ళి చేపలకై మీ వలను వేయుడు అనెను. అందుకు సీమోను, బోధకుడా, మేము రాత్రి అంతయు శ్రమించితిమి, కానీ ఫలితం లేదు, అయినను మీ మాట మీద వలలను వేసెదను అని ప్రత్యుత్తరమిచ్చెను. వల వేయగానే వల చినుగునన్ని చేపలు పడెను. అంతటా జాలర్లు రెండవ పడవలోనున్న తమ తోటి వారికి వచ్చి సహాయం చేయుడని ప్రాధేయపడగా వారు వచ్చి రెండవ పడ రెండు పడవలను చేపలతో నింపగానే పడవలు మునుగునట్లు ఉండెను. సీమోను పేతురు ఇది చూచి యేసు పాదాలపై పడి, ప్రభు, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపొండు అని పలికెను. ఇన్ని చేపలు పడుట చూచి సీమోను అతని తోటివారు ఆశ్చర్యపడిరి. సీమోనుతో ఉన్న జెబెదయి కుమారులు యాకోబు యోహానులను అట్లే ఆశ్చర్యపడిరి. యేసు అప్పుడు సీమోనుతో, భయపడవలదు, ఇక నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువు అనెను. ఆ జాలర్లు పడవలను ఒడ్డునకు చేర్చి తమ సమస్తమును విడిచిపెట్టి యేసును అనుసరించిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానం. మన శక్తి మీద కూడా మనకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉండాలి అని ఈనాటి సువిశేషం మనకు బోధిస్తూ ఉంది. యేసు తన శిష్యులను ప్రేరేపించే ఉపాధ్యాయుడు.
ఆయన శిష్యులు శారీరకంగా అలసిపోయారు. వారి సొంత ప్రయత్నాలతో నిరాశ చెందారు. కానీ యేసు చెప్పిన మాటలే వారికి విశ్వాసాన్ని, ధైర్యాన్ని ఇచ్చాయి. ఆయన అడిగేది చేయడానికి మనకు విశ్వాసం, ధైర్యం కావాలి. మన కోసం తన స్వార్థాన్ని వీడి తనను తాను త్యాగం చేసిన మన యేసుకి మనల్ని మనం సమర్పించుకోవడం ఎంత కష్టం. ఎందుకంటే మనకు ఏం జరుగుతుందో అని మనం భయపడుతూ ఉంటాం. ఎందుకంటే మనం తీసుకునే నిర్ణయాలు మన భవిష్యత్తును ప్రభావితం చేస్తాయనేది మన మనసులలో ఇప్పటికే నాటబడి ఉంది. మానవులు ఎల్లప్పుడూ జీవితపు ఆశయాలు, ప్రమాణాల కోసం పోరాడుతూ ఉంటారు. కానీ నేటి సువార్త మనకు ఒక సవాలు వేసినట్లు స్ఫురిస్తుంది. అదే క్రైస్తవులుగా మనం పిలుపును గుర్తు చేస్తుంది. దేవునికి మన పట్ల ఒక ప్రణాళిక ఉంది. అదే భయపడకు, నేను ఎల్లప్పుడూ నీతో ఉంటాను అనే వాగ్దానం. అందుకే ప్రపంచంలో ఎప్పుడు మనం ఒంటరి వారం కాము. కావున మనం క్రైస్తవులుగా ఆయన పిలుపును గుర్తించిన వారంగా యేసు అడుగు జాడలను అనుసరించి కలిసి ప్రయాణం చేద్దాం, కలిసి పనిచేద్దాం. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. యేసు ప్రభు శిష్యులు వారు ప్రతిదీ వదిలివేసి యేసుని అనుసరించారు. వారు తమ కుటుంబాలను, తమ వారిని అందరినీ వదిలి మొదట దేవుని రాజ్యాన్ని, దాని నీతిని వెతికారు. ప్రభు మాటకు విధేయించి ఆయన పిలుపుకు విధేయించిన శిష్యులు ఈరోజు మనకు దర్శనమిస్తారు. సీమోను అతని అనుచరులు శ్రమజీవులు, చేపలు పట్టుకొని జీవించేవారు. ఒక రాత్రంతా శ్రమించాలి, ఫలితం లేదు. నిరాశగా ఒడ్డుకు చేరుకున్నారు. అంతలో ప్రభు ప్రజలకు బోధిస్తూ అక్కడికి వచ్చాడు. వారి శ్రమను గుర్తించాడు. వారిని మరలా వల వేయమన్నాడు. రాత్రంతా శ్రమపడిన ఫలితం దక్కని సీమోను ప్ర ప్రభు మాటకు తలవంచాడు. ఆయన చెప్పిన చోట వల వేశాడు. లెక్కకు మించిన చేపలు పట్టుకున్నాడు. ప్రభు మాటలో ఎంత మహిమ ఉందో గ్రహించాడు. తన దైవత్వానికి భయపడి తన అయోగ్యతను ఒప్పుకున్నాడు. పేతురు వినయాన్ని, నాయకత్వ లక్షణాలను చూసిన ప్రభు అతనికి అభయమిచ్చాడు. ముందు కాలంలో తానె తానెంతటి నాయకుడవుతాడో అతనికి ఒక్క మాటలో చెప్పాడు. చేపలను కాదు, మనుషులను పట్టువాడిగా ఉంటావని వివరించాడు. ఆయన మాటలకు మంత్రముగ్ధుడైన సీమోను తన సర్వస్వాన్ని విడిచి ఆయనను అనుసరించాడు. ఆయన మాటకున్న శక్తి, ఆయన మూర్తిత్వంలోని మహిమ సీమోనును ఆకట్టుకుంది, కట్టివేసింది.
ఆయన ప్రభావం అటువంటిది. అప్పటికే సీమోనుకు పెళ్ళి అయి ఉండాలి. సంసార జీవితాన్ని సం సంపాదించే వ్యక్తిని వదులుకొని ఒక బోధకుని వెంట వెళ్ళటం అదే అంటే అది కుటుంబానికి సాహసమే. కానీ ఆయన అందరిలాంటి బోధకుడు కాడని, సాక్షాత్తు దైవకుమారుడని ముందు ముందు సీమోనుకు తెలియవచ్చింది. అందుకే తనువు పులకించే మాట అంటాడు, ప్రభు, మేము ఎవరి యొద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించిన చే చేసినట్లయితే, ధ్యానించినట్లయితే అనేకమైనటువంటి విషయాలు మనం ధ్యానిస్తూ ఉంటాం. యేసు ప్రభు ఆయన యొక్క తిరుసభను ఏర్పాటు చేయటానికి మంచి లక్షణాలు ఉన్నటువంటి పేతురును చూశాడు. మరి పేతురు ఒక దైవ కుమారుని చూశాడు. వారిద్దరి మధ్య జరిగినటువంటి ఈ చిన్న సంభాషణ మన యొక్క జీవితాల్ని మార్చివేస్తూ ఉంది, క్రైస్తవుల్ని మార్చివేస్తూ ఉంది. మరి ప్రభు యొక్క జీవితం సీమోను పేతురుని ఎంతగా ప్రభావితం చేసిందంటే, మరి సీమోను పేతురు చివరకు తలక్రిందులుగా సిలువ వేయటానికి కూడా ఒప్పుకున్నాడు. అంటే సీమోను పేతురు ఈ దేవుని ఎంతగా ప్రేమించాడంటే, మరి తర్వాత తర్వాత సువార్తలో మనం వివరంగా తెలుసుకుంటూ ఉంటాం. మరి అదేవిధంగా సీమోను పేతురు ఏ విధంగా పేతురు యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రభుని వెంబడించుదాం. ప్రభుని ఏ విధంగా పేతురు గారు ప్రేమించారో, దేవుని వాక్కు మీద విశ్వాసం ఉంచారో, అదేవిధంగా వాక్యం మీద విశ్వాసం ఉంచి ప్రభుని తెలుసుకుందాం. ప్రభుని గురించి.